ఒక గ్రామంలో.
పిల్లల ఇంట్లో నాన్న ఆవకాయ తినడం మిస్ అవుతాడు. గంగమ్మ ఆవకాయ తయారు చేస్తుంది. చింతు, పింకీతో పాటు గంగులు పిల్లి కుతూహలంగా చూస్తుంటుంది. గంగమ్మ ఆవకాయ బర్లను పెట్టి ఆరబెడుతుంది. చింతు, పింకీ ఆ ఆవకాయ రుచి చూసి తింటూ ఆడుకుంటారు. అప్పుడు గంగులు పిల్లి అవకాయను దొంగిలి బయటికి పారిపోతుంది. చింతు, పింకీ పిల్లి వెంట పరుగులు పెడతారు. అది పక్కింటి మామ అయిన కృష్ణయ్య గారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. మామగారు చూసి నవ్వుతుంటారు. ఇది మీ ఆవకాయ? నాక్కూడా ఇది నచ్చింది అంటారు. అక్కడి నుండి పిల్లి అవకాయను ఊర్లో ఒక చెరువు దగ్గర పడేస్తుంది. చింతు, పింకీ మరియు కృష్ణయ్య గారు కలిసి దానిని వెతుకుతారు. వెతికే సమయంలో కొన్ని సరదా పరిస్థితులు జరుగుతాయి. చివరికి పిల్లి చెరువు దగ్గర అవకాయను రక్షిస్తుంది. కాని ఆవకాయ పూర్తిగా తడిసిపోతుంది. గంగమ్మ, కృష్ణయ్య గారు కలసి కొత్త ఆవకాయ చేస్తారు. అందరూ కలసి ఆరగిస్తారు.